అందరికీ నమస్కారం. ప్రతి వ్యక్తి జీవితంలో చిన్నతనం నుండి కొన్ని దృశ్యాలు చూసి లేదా కొంతమంది వ్యక్తులను చూసి, వ్యక్తులు అన్నప్పుడు దేశ నాయకులు కావచ్చు, సినిమాలలో నటించే నాయకులు కావచ్చు, మనకు పాఠాలు చెప్పినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులు కావచ్చు, వారిని చూసినప్పుడు మనకు వాళ్ళలా మనము కూడా కావాలనేటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి కోరిక కలుగుతూ ఉంటుంది. ఇది ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో చిన్నతనం నుండి కూడా ఒక ఆశ, ఒక ఆశయం అనేది ఏర్పడడానికి, మన మనసులో ఒక అంకురార్పణ కలగడానికి మన చుట్టూ ఉన్న పరిసరాలు ఎంతో ప్రభావితం చేస్తూ ఉంటాయి. చిన్నతనంలో చిన్న తరగతులలో చదివేటప్పుడు పెద్ద తరగతి పిల్లలు ఎలా మాట్లాడుతున్నారు, ఎలా వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటున్నాయి, వాళ్ళు ఎలా నడుస్తారు, ఎలా హెయిర్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇవన్నీ గమనించి మనము కూడా వాటిని అనుకరించాలని ప్రయత్నం చేస్తుంటాం. కానీ ఆ ప్రయత్నం సఫలీకృతం కావచ్చు, కాకపోవచ్చు. అలా ఎన్నో సంఘటనలు నా జీవితంలో జరిగాయి. ఉదాహరణకు మన కళ్యాణదుర్గం కరణం చిక్కప్ప హై స్కూల్లో ప్రత్యేకత ఏమంటే మంచి క్రీడా మైదానం. నాకు తెలిసి జిల్లాలో ఎక్కడా లేనంత క్రీడా మైదానం మన కళ్యాణదుర్గం చిక్కప్ప హై స్కూల్లో ఉంది. ప్రత్యేకంగా ఫుట్బాల్ ఆడడానికి ప్రత్యేకమైన మైదానం, హాకీ ఆడడానికి ప్రత్యేకమైన మైదానం, ఆ తర్వాత ఖోఖో ఆడడానికి ప్రత్యేకమైన మైదానం, బాస్కెట్బాల్కు నూతనంగా ఒక మంచి బాస్కెట్బాల్ కోర్టు కూడా ఉంది. Net games, badminton, volleyball, shuttle badminton వీటన్నింటికీ ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు మన కళ్యాణదుర్గం చిక్కప్ప స్కూల్లో 1955 నుంచి ఉన్నాయి. 1955లో నూతన భవనం ప్రారంభమైంది. కణం చిక్కప్ప గారు ఇచ్చినటువంటి స్థలంలో నూతన పాఠశాల నిర్మాణం పూర్తి అయి 1955లో తరగతులు ప్రారంభమయ్యాయి. అప్పటి ప్రధానోపాధ్యాయులు నారాయణరెడ్డి గారు, ఆయన తరువాత సుబ్బారెడ్డి గారు, ఆయన తరువాత తూముకుంట భీమసేనరావు గారు. మంచి మంచి మేధావులు, మంచి మంచి ప్రతిభ పాటవాలు కలిగినటువంటి ఉపాధ్యాయ బృందానికి నాయకత్వం వహించాలంటే చూడండి ఎలా ఉండాలి. ఇప్పటికీ నేను వారిని మరవలేను. సుబ్బారెడ్డి గారు హాఫ్ కోటు వేసుకొని, లాంగ్ జుబ్బా వేసుకొని, టైట్గా ఉన్నటువంటి పైజమా వేసుకొని జవహర్లాల్ నెహ్రూ స్టైల్లో వచ్చేవాడు. అద్భుతం కదా. ఇంకా మా తూముకుంట భీమసేనరావు గారు మాట్లాడితే సింహము గర్జించినట్లు ఉండేది. వాళ్ళ ప్రభావం మన మీద పడుతుంది, పడి తీరుతుంది. 1500 మంది ఉన్న ప్రేయర్ హాల్లో ఆయన మైకు సహాయం లేకుండా భీమసేనరావు గారు మాట్లాడుతుంటే దద్దరిల్లేది, దిక్కులు పిక్కటిల్లేవి. అలా నా గొంతు కూడా ఉండాలని ఆశించాను. కొంతవరకు సఫలీకృతమయ్యాను. ఇంకా మా పీఈటీ మాస్టర్లు, డ్రిల్ మాస్టర్లు భక్తవత్సలం, బా ఎలా ఉండేవాడు. నాగేశ్వరరావు హెయిర్ స్టైల్, నాగేశ్వరరావు కంటే అందగాడు. ఇక తిప్పేస్వామి 6 అడుగుల 3 అంగుళాల ఎత్తు. ఆయన వాలీబాల్ ఆడుతుంటే తిరుగులేదు. బాల్ బ్యాడ్మింటన్ ఆయన కొట్టే షాట్లు రిసీవ్ చేసుకునేవారే లేరు. ఇక హాకీ ఆనాటి పీఈటీలు బాగా వాళ్ళు క్రీడల్లో ఆరి తేరిన వాళ్ళే ఎన్నిక కాబడేవారు పీఈటీగా. భక్తవత్సలం, ఆయన గొంతు ఎంత గంభీరంగా ఉంటుంది. వాళ్ళని ఇప్పటికీ మరవలేము. వాళ్ళ వల్లనే నేను ఒక క్రీడాకారునిగా రాణించగలిగాను. జిల్లా స్థాయిలో ఫుట్బాల్లో నేను స్టాపర్ బ్యాక్గా అనేక టోర్నమెంట్స్ ఆడి కళ్యాణదుర్గం టీంనే కాదు అనంతపురం టీంను కూడా గెలిపించేటువంటి క్రీడను, ప్రతిభను కనపరిచారంటే అది వాళ్ళు పెట్టిన భిక్ష. ఇంకా మా class room teachers, BSc BEd, MSc BEd, BA BEd, MA BEd, వాళ్ళ డ్రెస్సింగ్. మాకు ఒకసారి కోటు వేసుకుని వచ్చేవాడు Nagendra Goud, social MA BEd, Bala Bhimappa గారు MA BEd, Subbarayappa గారు చూడండి, జయం సుబ్బరాయప్ప శ్రేష్ఠి ఎంఎస్సి. ఆయన హెయిర్ స్టైల్, ఆయన యొక్క ఈ సీతాకోక చిలుక మాదిరి ఉండే మీసాలు, ఆయన టచ్ చేసుకొని ఖరీదైన దుస్తులు, వాళ్ళను చూసి వాళ్ళను అనుకరించాలని ప్రయత్నం చేసేవాళ్ళం. కానీ అనుకరణ మంచిది కాదు. వాళ్ళలో ఉన్నటువంటి సుగుణాలు గమనించాలి, వాళ్ళలో ఉన్న ప్లస్ పాయింట్స్ మనం గమనించాలి. వాటిలో కొన్ని మనము వీలైనంత వరకు మనకు సరిపడేవి, సూటబుల్గా ఉండేటి వాటిని అనుకరించాలి. కానీ అన్నింటినీ అనుకరించే ప్రయత్నం చేస్తే మరి విషమమవుతుంది, కష్టమవుతుంది. అలాగే సినిమాలు చూసినప్పుడు ఆ రోజుల్లో ఎన్టీ రామారావు మాదిరి ఫైటింగ్ చేయాలి, నాగేశ్వరరావు మాదిరి ఆ డ్యూయట్ సాంగ్స్లో స్టెప్స్ వేయాలి, హరినాథ్ బా అందగాడు, 6 అడుగులు ఉంటాడు, ఆయన నడక అద్భుతం. జమున హరినాథ్ కాంబినేషన్ అద్భుతమైన కాంబినేషన్, శోభన్ బాబు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే సినిమాలను చూసి అనుకరించాలని, మన ఉపాధ్యాయులను చూసి అనుకరించాలని, మన సీనియర్ విద్యార్థులను చూసి అనుకరించాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది.
కానీ మన క్యారెక్టర్ ఒకరి క్యారెక్టర్తో ఉండాలనుకోవడం మాత్రం కొంతవరకు సబబే, కానీ మిగతా పూర్తి సబబు కాదు సుమా, ఎవరికి వారే. ఇక నేను క్రీడాకారులలో రామన్న, టి రామన్న గారిని, వాల్మీకి రామన్న అద్భుత క్రీడాకారుడు. ఆయన అలాగే గమనించేవాడిని. ఆయన హాకీ ఆడుతూ ఉంటే, ఫుట్బాల్ ఆడుతూ ఉంటే, వాలీబాల్, బ్యాడ్మింటన్ ఆడుతూ ఉంటే రెప్ప వేయకుండా చూసేవాడిని. ఐదు కళ్ళు పోతన్న మంచి స్పోర్ట్స్ మ్యాన్. ఇంకా నా మిత్రుడు మోరేపల్లి హనుమంతరాయుడు జంప్స్లో Venkateswara university champion. 3 jumps, long jump, high jump, triple జంప్లో university first. అద్భుతమైనటువంటి క్రీడాకారుడు మోరేపల్లి హనుమంతరాయుడు. ఇలా చెప్పుకోపోతే చాలామంది ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే గమనించాలి, తప్పదు. గమనించిన తర్వాత మనకు మనము అసెస్ చేసుకోవాలి, క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఆయన సముద్రాన్ని లంఘించాడు అని మనం లంఘిస్తే ఏమవుతుంది? కాబట్టి గమనించాలి, ఎంతవరకు వాళ్ళ వలె మనం ఉండగలము అనేది మనకు మనము మన సామర్థ్యాన్ని అంచనా వేసుకోవాలి. ఒకరికి 100కు 100 మార్కులు వచ్చాయని నాకు రావాలంటే వీలవుతుందా? కానీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా వివేకానందుల వారి ఆయన చిత్రపటాన్ని చూస్తేనే మనలో ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్, ఒక దివ్యానుభూతి కలుగుతుంది. ఆయన కాషాయ జుబ్బ, తలకు కట్టినటువంటి ఆ పేట ఎదుటివారి మీద కొంత ప్రభావం చూపుతుంది. అలాగే రామకృష్ణ పరమహంస గారు, ఆది శంకరాచార్యుల వారు, ఇలా చెప్పుకుపోతే అనేక మంది ఆధ్యాత్మిక గురువులను చూసి కూడా మనం అప్పుడప్పుడు ఇన్స్పైర్ అవుతూ ఉంటాం. అయినంత మాత్రాన మనమందరూ వివేకానందులు అవుతామా? మనమందరూ జగద్గురు ఆది శంకరాచార్యులు అవుతామా? కాదే, ఎటూ కాకుండా పోతాం. కాబట్టి మనమేదో మనం, అది మనల్ని మనము క్యాల్కులేట్ చేసుకోవడం, నాకు ఏది తగును, దేనిలో నేను ఒదగగలను, ఇమడగలను అనే విషయాలంటూ గమనించుకొని మనము ప్రయత్నం చేయాలి. కానీ చూసినప్పుడంతా ఇప్పుడు హిందీ హీరోస్ ఉన్నారు, ధర్మేంద్ర, షోలే సినిమాలో అమితాబ్ బచ్చన్, వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. Jitendra handsome hero, Dilip Kumar, Raj Kapoor, Raj Kumar, Devanand, ఆయన స్టైల్స్ చూసి నేను కూడా కొన్ని వస్త్రాలు, కొన్ని షర్ట్స్ అలా కుట్టించుకున్నా. కుట్టించుకున్నంత మాత్రాన దేవానందని అయిపోను కదా నేను. ఆయన ఆయనే, నేను నేనే. అలాగే అమ్మాయిలు కూడా, ఎందుకంటే ఆ టీనేజ్లో వచ్చినప్పుడు అమ్మాయిలకు అనుకరణ, senior teachers 8th 9th 10th వాళ్ళు ఇంటర్మీడియట్ వాళ్ళని గమనిస్తారు. అమ్మాయి హెయిర్ స్టైల్, నేను అలా జాకెట్ అలా కుట్టించుకోవాలి, డ్రెస్ అలా వేసుకోవాలి, వాళ్ళని చూసి, వాళ్ళు నడిచింది చూసి మనము అలా నడవాలి, క్యాట్ వాక్, డక్ వాక్ అని వయ్యారంగా నడిచే ప్రయత్నాలు చేస్తుంటారు. వీలు కాక విఫలమై నవ్వుల పాలు కూడా అవుతూ ఉంటారు. కాబట్టి అనుకరణ కొన్ని విషయాలలో మంచిదే, కానీ అన్ని విషయాలలోనూ అనుకరణ అనేది మంచిది కాదు. కొన్ని మనకు సరిపడగలిగినటువంటి లక్షణాలను మాత్రము మనము స్వీకరించే ప్రయత్నం చేయాలి. కానీ అంతా అలా మనం అచ్చుగుద్దినట్లు కావాలంటే, ఇప్పుడు ఎన్టీ రామారావు శ్రీకృష్ణ పరమాత్మునిగా ఆయన చేసినటువంటి వేషం చూసి నేను వేషం వేస్తా శ్రీకృష్ణుడు అంటే ఏమైపోతుంది చెప్పండి? రసాభాసం అవుతుందా కాదా? శ్రీరాముడు, దుర్యోధనుడు, రావణాసురుడు ఆయనకే చెల్లు. కాబట్టి చూసిన వారందరినీ అనుకరించే ప్రయత్నం చేయొద్దండి. మీకు తగిన లక్షణాలు ఉంటే కొన్ని గొప్పవాళ్ళ నుంచి స్వీకరించి మీ యొక్క ప్రవర్తనను, మీ క్యారెక్టర్ను నిర్మించుకునే ప్రయత్నం చేయండి. శుభం భూయాత్.